అను పిచ్చి పళ్ళు పిప్పళ్ళు పోటొస్తున్నాయని పిల్లోడైతే ఇంటి దగ్గరే ఉన్నాడండి. ఆ పొన్న పీకిచ్చేయాలి దాన్ని. ఇంకో నాకు కాలు మీద ఏమో గింజ పడిపోయింది,
నూనె కింద రాసుకున్నావా?
నూనె రాసుకున్నాను. కాలు మీద అయితే అన్నం ఉంచుతుంటే చేయి జారిపోయి అన్నం కుండ అయితే పడిపోయిందండి కాలు మీద. హాయ్ అండి, ఈరోజు నేనైతే మజ్జిగ చారు అయితే చేయబోతున్నానండి. మజ్జిగ చారు కోసం అదే పెరుగు తాలింపు అయితే పెడు పెట్టుకుంటున్నాం అనమాట. సింపుల్గా పెరుగు తాలింపు అయితే పెడుతున్నాను కదండి. ఇంకోటి తాలింపుకి కావాల్సింది పెరుగు తాలింపుకి కావాల్సింది పెరుగు.
పెరుగు తాలింపులు
చెప్పు,
తాలింపులు
ఫస్ట్ నుంచి చెప్పు.
పెరిగి తాలింపులు పసుపు సాల్టు నూనె టమాటాలు ఉల్లిపాయలు పచ్చిమిర్చి ఎండుమిరగాయలు కరివేపాకు జీలకర్ర.
ఓకే. ఇప్పుడు మనం పెరుగు తాలింపు అయితే పెట్టేసుకోవాలి. వీడియోలోకి అయితే వెళ్దాం. ఇదిగోండి పెరుగు తాలింపుకి గిన్నె అయితే పెట్టేసుకున్నాం. ఇప్పుడు నూనె అయితే పోసుకుంటున్నామండి. కాబడుతుందా? కరివేపాకు, తాలింపు, జీలకర్ర, ఏమవదో వెనక్కి వెనక్కి వెళ్ళిపోతుంది. ఎండుమిర్చి, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటాలు.
అమ్మ పసలేంటమ్మా?
స్పెషల్ ఏమి లేదు చిన్నగా. నిన్న భోజనాలు తిన్నాం, చర్చిలోని బిర్యానీ చికెన్ తిన్నాం కదా. ఇంక ఈరోజు స్పెషల్ ఎందుకు ఇంకా ఇంకా అందుకనేసి పెరుగు తాలింపు పెడుతున్నాను. మీకు కర్డ్ రైస్ అంటే చాలా ఇష్టం కదా, ఇంకా అందుకే కర్డ్ రైస్ కాకోకుండా ఇలాగ పెరుగు తాలింపు పెడితే డాడీ కూడా తింటాడు కదా, ఇంక అందుకే ఇలా పెరుగు తాలింపు అయితే పెడతాను.
నాకు కూడా ఇష్టమే.
నొక్కు. మగ్గిపోయినాయండి ఇవి. పసుపు కొద్దిగా వేసుకోవాలి, సాల్ట్ కొద్దిగా, అంటే రుచికి సరిపడంగా, పెరుగు తాలింపుకి సరిపడంగా. ఒకసారి ఇలా కలిపి పెరుగు తాలింపు పెద్ద ప్రాసెస్ ఏమి ఉండదు, ఈజీ, చాలా ఈజీ. చిన్నపిల్లలు కూడా చేసేసుకోవచ్చు అనమాట.
పెరుగా?
పెరుగైతే వేస్తా. పెరుగేసుకున్నాం కదా, ఒకసారి ఇలా అయితే కలిపేసుకుంటే అదిగా అన్నంలో వేసుకుని తింటే చాలా బాగుంటుంది అనమాట. చూసావా, కొద్దిగా అన్నం వేసుకుని ఒక గెరిట వేసుకుని తింటే చాలా బాగుంటుంది.
ఇదిగో మా అమ్మ అయితే పెరుగు తప్పులు పెరుగు తాలింపు పెట్టి బాగా సూపర్ పెట్టిందని చూస్తుంటే నోరు ఊరిపోతుంది.
ఇన్ని తెస్తాను ఇది వీడి.
పెరుగు తాలింపు పెడితే సూపర్ పెట్టిందని మీరు కూడా లైక్ చేయండి. మా అమ్మ కూడా అయితే బాగా వండుతుందని, అమ్మ అయితే కోళ్ళు అయితే బాగా వండుతుంది, చాలా సూపర్ ఉంటాయండి. మా అన్నయ్య మా డాడీ నేను బాగా కడుపు నిండా తింటామండి. మీరు కూడా లైక్ చేయండి.
వాడికి పిప్పన్న పోటు వచ్చి మాట కూడా తిరుగుతలేదు సరిగ్గా. చిన్నోడా
ఇక్కడ రెండు రకాలుగా మనకు బెనిఫిట్ ఉంది.
ఇదేంటి నేను చేయాలి ఇప్పుడు వస్తుంది?
ఆ పాలు గాయత్రి తాగితే మీ పెద్దమ్మ కథ ముగిసిపోతుంది.
ఎనిమిదిన్నరకు వచ్చేదిగా.
పొరపాటున అది చేతులు మారితే.
ఎలా ఉంది చిన్నగా?
బాగుంది.
పై పట్టుకో.
కొత్తిమీర ఉంది, పదకొండు కొత్తిమీర. ఇప్పుడు కొంచెం ఇంటికి వెళ్ళాక చేస్తాను. ఇంకో పదే ఉండే కొత్తిమీర తీసుకుంటాను. నేను మళ్ళీ వచ్చింది చెప్తానా?
అదేనండి మా ఫ్యాను రిపేర్ వచ్చిందని ఇచ్చాము. ఇప్పుడైతే బాగు చేస్తున్నారు అనమాట. ఫ్యాన్ తీసుకోవడానికి అయితే వచ్చాము మేము. చూడండి.